pharmacity fourthcityలో తమ భూములు పోతున్నాయి, తమ భూములు లాక్కొని తమ మమ్మల్ని అన్యాయం చేస్తున్నారని చెప్పేసి రైతులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేసేందుకు భారీ ఎత్తున తరలివచ్చి మనం రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ ఎక్కడ ఏ గ్రామాల నుంచి వచ్చారు, ఎంతమంది నామినేషన్ చేస్తారు?
మేము దాదాపు 6 గ్రామాల నుంచి వచ్చినాం. yacharam pharmacity భూబాధితుల తరపున 20 మంది నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మాకు గతంలో మా ఎంబడి ఉండి మీ భూములు ఇవ్వకండి, ఫార్మాసిటీకు ఏమని భూములు ఉంటే మీకు భూములు గుంజుకోము, తిరిగి మనం ఒకవేళ ఇచ్చిన వాళ్ళే కూడా తిరిగి అప్పచెప్తామని చెప్పి ఈనాడు గద్దెనెక్కిన తర్వాత మోసం చేయడం జరిగింది. ఇప్పుడున్న మంత్రివర్గం మొత్తం మా దగ్గర వచ్చి మీటింగ్ లో మా ఎంబడి ఉండి పాదయాత్రలప్పుడు కూడా మా వెన్నంటి ఉండి వెన్నుపోటు పొడిచినటువంటి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని మేము pharmacity భూబాధిత రైతుల తరపున 20 మంది నామినేషన్ ఈ రోజు వేయడం జరిగింది.
అంటే పటాచం చేసుకుంటారు, పంటలు పొలాలు ఇవే తెలుస్తారు. మీరు ప్లకార్డులు పట్టుకొని ఇట్లా ఎందుకు వచ్చారు హైదరాబాద్?
పంట భూములు
ప్రభుత్వానికి కనువిప్పు కావాలని.
ఆధారం చేస్తున్నారు.
ఎన్ని ఎకరాల భూమి అవుతుంది మీది?
4 ఎకరాలు మేడిపల్లి 4 ఎకరాలు.
ఏ ఊరు మీది? ఏ ఊరు? ఇక్కడ పక్కకు రా, ఇక్కడ పక్కకు రా, ఇక్కడ పక్కకు రా.
ముగ్గురు అన్నదమ్ములు 3 నెలల 12 ఎకరాలు గుంజుకున్నారు.
మొత్తం 12 ఎకరాల భూమి అవుతుంది మీది.
మొత్తం పంట అనేది అది
అది కిందికి పెట్టి ఇట్లా పెట్టు. అది ఏం పంటలు వేస్తావు నువ్వు?
టోటల్ వరి సంవత్సరానికి 3 పంటలు పండిస్తాం మొత్తం.
వరి, కూరగాయలు ఇప్పుడు ఎంత నష్టపరిహారం కట్టిస్తా అంటాడు మీ ఎకరం భూమి లెక్కన?
అప్పుడు 12.5 గారు ఇచ్చాడు, దానికి 16 ఇచ్చాడు, ఇప్పుడు 30 అంటుండు.
16 ఇచ్చిండు, ఇప్పుడు 30 అంటుండు.
మేము ఇయ్యలేం.
మొత్తం ఎన్ని ఎకరాల భూమి పోతుంది మీది? 2500 ఎకరాలు
మొత్తం నాకు లెక్క తెలియదు కానీ నా భూమి 12 ఎకరాలు.
నీ భూమి ఎంత పోతుంది? 12 ఎకరాల భూమి పోతుంది.
నా భూమి
5 ఎకరాలు పోతుంది. 5 ఎకరాలు మా భూమి పోతుంది. మేము ఇయ్యనికి రెడీలో లేము, వ్యవసాయం చేసుకుని బతున్నాము. ముగ్గురు నలుగురు అన్నదమ్ములు మేము. ఆ ఉన్న ఎకరాలో మేము తలా ఎకరం వస్తే ఆ ఎకరా మీద మేము బతకగలుగుతాం. ఇక వేరే మార్గం మాకు లేదు కాబట్టి వెంటనే ఇది రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఎందుకు ఇట్లా నామినేషన్ చేసిర్రు మీరు?
నాది ఇప్పుడే ఇది వరకే 4 ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ ఇంకా 3 ఎకరాలు ఉంది. ఆ 3 ఎకరాలు కూడా ఏమంటే అది కూడా గుంజుకుంటామని ఇది చేస్తుర్రు. ఆ కాడీలు వేస్తుర్రు, కారు వేస్తుర్రు. మాకు ఆ 3 ఎకరాలు కూడా వదిలిపెట్టు అంటే వదిలిపెడతలే.
వదిలి పెడతలేరు.
ఆన్లైన్ ఎక్కాలి, మేము ఆ భూమి మాత్రం ఇవ్వము.
మరి ఇప్పుడు మీరు ఇట్లా ఇప్పుడు నామినేషన్ వేసి ఇట్లా వేస్తే మీ భూములు మీకు వస్తాయా?
కొట్లాడతాం మేము కూడా. ఆ నామినేషన్ వేస్తే కూడా మా వాళ్ళు గెలవచ్చు, దానికి ఉంటుంది కదా అర్ధత మాకు.
అంటే నామినేషన్ వేసి దీని ద్వారా మీరు ప్రభుత్వానికి ప్రజలందరికీ మీకు అన్యాయం జరుగుతుందని
కొట్లాడతాం చేస్తుందని వ్యతిరేకిస్తున్నాం.
చెప్పదలుచుకుంటున్నారు. రైట్. అంటే మాకు భూములే మాకు ప్రధాన ఆధారం. భూములు పోతే మేము ఎట్లా బతకాలి? మాకు వ్యవసాయము, పంట, పశు సంపద ఇదే మాకు ఆధారం. మా భూములే మా బతుకుదేరువే భూములు. భూములు పోతే మేము ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ పోవాలి, ఎట్లా బతకాలి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మరికొంతమంది రైతులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి తాత,
ఎంత పోతుంది మీ భూమి? ఎంత పోతుంది? ఎన్ని ఎకరాలు పోతుంది?
మొత్తం అంతనే ఉంది, 15 ఎకరాలు ఉంది నాది. మొత్తం ఫార్మల్లే వస్తుంది. 20 అందరి 4 ఊర్లలో కలిసి 2500 ఎకరాలే ఉంది. తగ్గి మరి 2002 ఎకరాలు తీసుకున్నాడు ప్రభుత్వ భూమి మొత్తం తీసుకున్నాడు.
ఇప్పటికే తీసుకుంది.
అందులో ఎక్కువ మంది
ఏ ఏ ఊర్లో భూములు పోతున్నాయి?
మేడిపల్లి, తాటిపర్తి, నాంకనారు, కుర్మిద్ద, ముచ్చార్ల మండలం, ముచ్చార్ల pharmacity అని ఈ 4 ఊర్లను, తండాలను, మమ్ములను ఆగం పట్టిస్తుంది గవర్నమెంట్. వద్దంటే అసలు కార్ల మీద ఎక్కిస్తారు, పోలీసు వాళ్ళని పెట్టి కార్లు ఎక్కించుకొని పోతున్నారు. ఆదివా మేము గుంజుకుంటున్నారు.
అంటే పోలీసులను బట్టి మీ భూములు గుంజుకుంటున్నారు. మరి ఇప్పుడు మీరు ఇట్లా పట్నం వచ్చి ఇట్లా నామినేషన్ వేసి ఇట్లా ర్యాలీలు ఇస్తే మీ భూములు మీకు వస్తాయా?
వస్తాయా అంటే అంత తెలుపు అవుతుంది, మా భూమి మాకు ఉండాలి, తెలుపు అవుతుంది, అందరికి తెలుస్తుంది అని వచ్చినాం. నామినేషన్ వేసి పోటీ చేస్తాం అనుకుంటున్నాం మేము.
మీకు ఇట్లా నామినేషన్ వేయాలి, ఎలక్షన్ లో పోటీ చేయాలని వాళ్ళు చెప్పారు, వాళ్ళు నేర్పారు.
మేమే అనుకోని మేమే చేస్తున్నాం, మాకు ఎవరు నేర్పలే. ఎవరు
ఎంతమంది మొత్తం ఎంతమంది నామినేషన్ వేసారు మీరు?
600 ఇప్పుడు 20 మంది
20 మంది వేసారు. మరి ఎట్లా నామినేషన్ వేసి ఊకుంటారా? ఇల్లు తిరిగి ప్రచారం చేస్తారా?
ప్రచారం చేస్తాం.
ఏమని ప్రచారం చేస్తారు? ఏమని చెప్తారు మీరు? ఏమని చెప్తారు జనాలకు?
ఏమని చెప్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, మనం మనమే చేసుకుందామని చెప్తాం.
మెల్లగా మెల్లగా, ఆయన రైతు అండి, కొంచెం ముసలాయన మెల్లగా అండి.
ఎందుకంటే నేను ముసలాన్ని
అంటే మనం ఇల్లు తిరిగి మాకు ఇట్లా అన్యాయం చేస్తుంది, మా భూములు పోతున్నాయి అని చెప్పేసి చెప్తారు.
ప్రచారం చేస్తాం.
మరి వాళ్ళు కార్పొరేటర్లు ఏమైనా మీకు సపోర్ట్ చేస్తారా?
కార్పొరేటర్లు ఇప్పుడు అప్పుడు ఓడిపోయింది, ఇంకా లేదు అది.
వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తారు? మీ అంతలో మీరే చేస్తారు.
మా అంతలో మేమే చేస్తున్నాం, మా అంతలో మేమే చేస్తున్నాం.
ఎంతమంది రైతులు వచ్చారు మొత్తం ఇవాళ నామినేషన్ ఎన్నికి?
ఇవాళ ఇంకా 20 మంది వచ్చారు.
20 మంది నామినేషన్ వేసారు.
తట్టుమూల వెనక వచ్చినాం 50-60 మంది.
సో మొత్తానికి ఇప్పుడు ఇది హెచ్చరిక అంటారా మీరు గవర్నమెంట్ కి, ఎట్లా అంటారు?
హెచ్చరికనే మరి మా భూములు మేము ఇవన్నీ తీసుకొని మమ్మల్ని పరిచయం చేసి ఎట్లా?
భూములు పోతే మంచి ప్లాట్లు ఇస్తారంట, పైసలు ఇస్తారంటే ఏమైనా
ఆయన ఇచ్చిన ప్యాట్కే 20 లక్షలు అంటే ఏం బిజినెస్ చేస్తాం భూమి పోయినాక?
బిజినెస్ పెట్టుకోవచ్చు కదా ఆ పైసలతో.
ఆయన చుట్టూ పెట్టి ఆడ పాటకెక్కిస్తాడంట. భూమి ఇయ్యని దానికి కూడా
మరి ఏం కడతాడు మీ భూమి గుంజుకొని ఏం కడుతున్నాడు మరి?
ఏంటివో కడతాడంట, ఫార్మా కంపెనీలో ఏంటివో ఏందో కడతాడంట. అవి నాకు రావుగా, అవి కడతాడంట. ఆయన 2 కోట్లకు 3 కోట్లకేమో అది వద్దంట, మాదేమో ఇస్తాడు.
అది కడితే కంపెనీలు 15-20 లక్షలు మీకు ఇస్తా అంటుండు. మరి కంపెనీలు పడితే పిల్లగాళ్ళకు కొలువులు వస్తాయి, పెద్ద పెద్ద బిల్డింగ్
రావు, బయట వాళ్ళు తెచ్చి చేపిస్తున్నాడు ఆ పని. రావు మాకు రావు, మాకు ఇయ్యడు, ఆ జన్మ లేడు అని తప్పుతుంది ప్రభుత్వం.
రావు. రావు.
మాకు జన్మ లేడు. అక్కడ ఎవరినో బీఆర్ఓనో ఎవరినో తెచ్చి పని చేపిస్తాడు. కానీ ఇప్పుడు నిన్న మొన్న చేపించిండు, ఒక్క పురుగు లేదు మా మంది.
లోకల్ వాళ్ళకి ఇస్తలేడు.
మొత్తం వాళ్ళే కడీలు వాచు వాళ్ళే, తీగేసేవాళ్ళు వాళ్ళే. ఏమన్నా అంటే ఇంతమంది కార్లు ఎక్కించుకోపోతున్నారు పోలీసు వాళ్ళు. ఆడ మేడిపల్లి కాడ ఉంచుతున్నారు పోలీస్ స్టేషన్.
కేసు పెడుతురు అయ్యా, కేసులు పెడుతురు, బెదిరిస్తురు.
కేసులు పెడుతున్నారు. మేము కేసులు వేసుకో అని చెప్పి కేసు వేసినాం.
ఏం భయపడతలేరా మరి కేసులు వేస్తే మీరు?
అలా
మీకేం భయం అవుతలేదా? కేసులు వచ్చి పోలీసులు వేసుకోపోతారు.
మాకెందుకు భయం? మా భూమి మా పైసలు ఇచ్చిండా మాకు? పైసలు ఇయ్యని మేము ఎందుకు భయపడతాం?
భూమి పోతుంటే ఊకోరు, కొట్లాడతారు.
ఊకోము, ఊకోము. ఏడికైనా సిద్ధమే. నరికి అన్న బొంద పెట్టినా సరే వదులుకోము.
భూములు మాత్రం వదులుకోరు. గుంజుకు ఇట్టే పోలీసులను పెట్టి గుంజుకుంటారు మరి.
గుంజుకొని మొత్తం ఒట్టిగా ఇటుపెట్టి అన్ననే బొంద పెట్టి అయిపోతుంది. అన్ననే బొంద పెట్టి అయిపోతుంది. ఇగో నువ్వు జాగా దొరకదు, మాకు స్థలం లేదు, ఊళ్ళో పని కూడా దొరకదు. ఆడు ఎక్కడో తెచ్చేస్తాడు.
భూమి పోతే పని కథం.
అన్న బొంద పెట్టినా సరే ఆ డబ్బులు ఎక్కువ అదన్న పేరన్న ఉంటదిగా. ఆడు కష్టం చేసి ఒక్కొక్క రూపాయి ఒకతాన వేసి సంపాదించుకున్నాం మేము.
ఆగయా. అవును అవును.
ఆయన మాకు ఇచ్చిండా? ఎంత అడిగారు లేదు, చెప్తినాలే చెప్తింటలే.
రైతు బంధు గీతు బంధు అన్ని మంచిగానే వస్తున్నాయి.
అన్ని బంధు, అన్ని బంద్ అయినాయి.
అన్ని బంద్ అయినా
రైతు బంధు బంద్ అయింది, అంతా బంద్ అయింది.
భూమే పోతుంది ఇక.
ఆన్లైన్ కూడా కట్ చేసిండు. ఎక్కిస్తా ఎక్కిస్తా అని ఈ పని చేస్తుండు ఇక.
సరే.